ధీరజ్ విశ్వక్ని పిలిచి మీ చెల్లిని తీసుకొని రండి అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే తన చెల్లిని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే పెళ్లి కూతురులాగా రెడీ అయ్యి కిందకి దిగుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రేమ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ కూడా ధీరజ్ వైపు చూస్తూ కిందకి దిగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఇది ఇంత అందంగా ఉంది ఈ రోజు అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ప్రేమ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ సోఫాలో కూర్చుంటూ కాలు మీద కాలు వేసుకుంటూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇలాగ నేనైనా కూర్చొనేది అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం కాలు మీద కాలు వేసుకొని మరీ పొగరు చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఆ మాత్రమైనా ఉండాలే, ఇంత అందం ఉంది కదా మరి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అవును నీకు వంట వార్పు అటువంటివి ఏమైనా వచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఏంటి వంట వార్ప అవేమీ నాకు రావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే సరేలే మీ అమ్మ వాళ్ళు మీ అత్త వాళ్ళు నేర్పిస్తారు నేర్చుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భద్రావతి అయితే మా అమ్మాయి ఎందుకు నేర్చుకోవటం వంట వార్పు, తనకి అలాంటి పనులు ఏమీ మేము నేర్పలేదు, మహారాణిలాగా ఇంట్లో చూసుకున్నాము, తర్వాత కూడా భర్తే తనకి సేవలు చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నవ్వుతూ ధీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి వంట వార్పు మేము నేర్చుకోవాలా అని చెప్పేసి అయితే అంటూ అలా వాళ్ళ వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి మాత్రం మా పిల్లని ఎంత ప్రేమగా పెంచాము అంటే బుట్టలాగా పెంచాము, బుట్ట బొమ్మలాగా పెంచుకున్నాము, అలాంటిది ఇప్పుడు ఇవన్నీ నేర్చుకొని మీ ఇంట్లో కష్టపడాలా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా భద్రావతి వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే మీకు ఇష్టమైతేనే చేసుకోండి, లేదంటే వదిలేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు ఫ్యామిలీ అయితే నీ ఇష్టం రా, నీకు నచ్చింది చేసుకోరా అని చెప్పేసి అయితే అక్కడే ధీరజ్ని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఏంటి చేసుకుంటావా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఇలా ఆడుకుంటున్నావు నాతో, నువ్వంటే నాకు పిచ్చ ప్రేమ అని చెప్పేసి అయితే అంటూ ప్రేమ వైపు తిరుగుతూ ఉంటాడు.